హైదరాబాద్లో ప్రస్తుత పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా రోజు రోజుకి పోకిరీల ఆగడాలైతే శృతిమించిపోతున్నాయి. రాత్రిపూట రోడ్ల మీద నడవాలన్నా కూడా లేదా వాహనాల్లో వెళ్ళాలన్నా కూడా సామాన్య జనం భయపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి అంటున్నారు. మద్యం, గంజాయి, డ్రగ్స్ మత్తులో పోకిరి వెధవలు సామాన్య జనానికి చుక్కలు చూపిస్తున్నారు. సామాన్య జనం రోడ్డు మీద వెళ్తుండగానే పక్కనే రై రైమంటూ బైకుల మీద హడలెత్తించేలా దూసుకెళ్లడం, మహిళలను అసభ్యంగా తాకుతూ వెళ్ళడం, ఇలాంటి పనులతో అయితే కనుక హైదరాబాద్ సిటీతో పాటు శివారుల్లో కూడా, అంటే ఊరు చివర్లో కూడా పోకిరీలు రెచ్చిపోతున్నారు. ప్రతిరోజు ఇలాంటివి ఎన్నో ఘటనలు చూ జరుగుతున్నా కూడా పోలీసులు చూసి చూసినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దా ఇప్పుడు రీసెంట్గా జరిగిన సంఘటన అయితే కనుక నిజంగా భయపడే పరిస్థితులు అయితే తలెత్తాయి. ఎందుకంటే కుషాయిగూడలో ఇలాంటి ఘటన జరిగింది. ఆ పోకిరీ వెధవలు చేసిన పనికి ఒక వ్యక్తి ప్రాణాల మీదకి రావడమే కాక ప్రస్తుతం అతను చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడు. కారుతో ఢీకొట్టి దాదాపు ఏడు వందల మీటర్ల దూరం అతన్ని ఈడ్చుకుని వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగిందంటే, ఆయన పేరు సతీష్. ఆయనే పోకిరీలు బారిన పడి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. అయితే ఈయనైతే గనక ఆఫీస్ పనులు ముగించుకొని ఆయన మానాన ఆయన ఇంటికి వెళ్తూ ఉండగా ఎక్కడి నుంచో వచ్చింది ఒక సైరన్ అమర్చిన బొలెరో కారు. బొలెరోకి సైరన్ అమర్చి చాలా స్పీడ్గా వచ్చింది అంటున్నారు. అతని కారును వెనక నుంచి ఢీకొట్టింది ఈ బొలెరో అయితే గనక. అంతేకాదు, ప్రమాదం జరిగి అంటే ఢీకొట్టిన తర్వాత ఆగకుండా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు ఆ కారులో ఉన్న యువకులు. దీంతో ఆగ్రహించిన సతీష్ ఆ యువకులను కొంత దూరం వరకు వెంబడించారు. కారు గుద్దేసి వెళ్ళిపోవడం ఏంటని చెప్పేసి కారు వెనకాల ఈయన వెంబడించాడు సతీష్ అనే వ్యక్తి. కారులో సతీష్ అనే వ్యక్తి కూడా ఫ్రెండ్ కూడా కారులో ఉండడం జరిగింది. ఆ పోకిరి కారు ఎవరైతే ఈ గుద్దేసి వెళ్ళిపోతున్నారో యువకులు కారును కూడా వీడియో తీశారు. అనంతరం బొలెరో ఆ గుద్దేసిన కారును ఆపి మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే ఆ కారుకి ఎదురుగా నిలబడి అసలు ఎందుకు ఢీ కొట్టారు, ఎందుకు మన కారు గుద్దేయడం జరిగిందని అడుగుతూ ఉండగానే ఆ వివరణ కోరుతున్న సమయంలోనే యువకులు ఒక్కసారిగా రెచ్చిపోయి ఒకేసారి స్పీడ్గా ఆ కారుతో సతీష్ని మళ్ళీ మాట్లాడుతున్న సతీష్ అనే వ్యక్తిని ఒక్కసారిగా ఢీ కొట్టారు. ఈ ఘటనతో ఒక్కసారిగా భయపడిపోయిన సతీష్ కారు వచ్చి గుద్దేయడంతో ఆ కారు ఎదురు ఉన్న బంపర్ని పట్టుకొని ఉండిపోయారు. అయితే కారు వేగంగా వెళ్ళిపోవడంతో అతను కారు కిందకి జారిపోయాడు. అయితే వీపు నేలకు రాసుకుంటూ వెళ్ళిపోతుంది. అయినప్పటికీ కూడా ఈ కారులో ఉన్న యువకులు కారును ఆపలేదు. దాదాపుగా ఏడు వందల మీటర్ల వరకు అలాగే ఈడ్చుకుంటూ వెళ్ళిపోయారు. ఒక పక్క సతీష్ అని ఆ ఫ్రెండ్ కారు ఆపాలని ఎంతగా కేకలు వేస్తున్నా ఆపకుండా ఏడు వందల మీటర్ల దూరం అయితే అతన్ని ఈడ్చుకుని వెళ్ళిపోయారు. ఈ ఘటనలో సతీష్ వీపు అంతటికీ కూడా తీవ్రంగా గాయాలైపోయి కొన్ని ప్రైవేట్ భాగాలు కూడా దెబ్బతిన్నాయని చెప్తున్నారు. ఒక కాలు విరిగిపోయి ఇప్పుడు శస్త్రచికిత్స అంటే ఆపరేషన్ అవసరమైన పరిస్థితుల్లోకి ఆయన వెళ్ళిపోయాడు. ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆయనతో మాట్లాడినప్పుడు ఈ దారుణం అంతా కూడా వివరించారు. అసలు ఇప్పుడు వచ్చిన ప్రశ్నలు ఏంటంటే, బొలెరో కారుకి సైరన్ ఎందుకు అమర్చారు?
కారులో ఉన్న యువకులు ఎవరు? వారు మద్యం తాగారా, లేకపోతే ఇంకేమైనా తీసుకున్నారా, డ్రగ్స్ గిగ్స్ లేకపోతే గంజా ఇలాంటివి ఏమైనా తాగారనే అంశాలపై పోలీసులు స్పష్టత ఇవ్వటం లేదని సతీష్ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు మీద సైరన్ మోగిస్తూ ర్యాష్ డ్రైవింగ్ చేసిన వీడియోలను స్థానికులు కూడా రికార్డు చేయడం జరిగింది. ఈ ఘటనపై ఇప్పుడు పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ సీసీటీవీ ఆ దృశ్యాల ఆధారంగా నిందితులను గుర్తించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని చెప్తున్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి వారిపై కఠినంగా కనుక వ్యవహరించకపోతే ఇంకెన్ని ఘోరాలు జరుగుతాయో అని చెప్పేసి స్థానికులందరూ కూడా భయపడుతున్నారు. సో ఇది పరిస్థితి.